తూర్పు నియోజకవర్గ అభివృద్ధిని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గాలికి వదిలేశారని వైసీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రజాపాలన, టీడీపీ దౌర్జన్య పాలనకు మధ్య పోటీ అని వ్యాఖ్యానించారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే మీకు సేవ చేసుకుంటానని, మీ కుటుంబంలో ఒకటిగా ఉంటానని అన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ 6వ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్తో కలిసి గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ సామాన్య ప్రజలు నివసించే ఈ ప్రాంతంలో అన్ని మౌలిక వసతులు కల్పించామని, కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని అన్నారు. టీడీపీ హయాంలో ఓడిపోయిన డివిజన్లో ఒక కార్యక్రమం కూడా చేయలేదని విమర్శించారు. వైసీపీ మాత్రం దానికి భిన్నంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి కుల మతాలకు అతీతంగా పథకాలు అందించి సేవ చేశామని గుర్తు చేశారు. తూర్పు నియోజకవర్గ అభివృద్ధిని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గాలికి వదిలేశారని, గద్దెకి నియోజకవర్గ ప్రజలపై ఎందుకు అంత కక్ష అని ప్రశ్నించారు. జగన్ చేసినవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు గద్దె తన రాజకీయ జీవితంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రజాపాలన, టీడీపీ దౌర్జన్య పాలనకు మధ్య పోటీ అని వ్యాఖ్యానించారు. ప్రజలందరూ జన్మభూమి కమిటీలు వద్దని సచివాలయం వ్యవస్థని కోరుకుంటున్నారని పేర్కొన్నారు. కరోనా కష్టకాలంలో ప్రజలకు జగన్ అండగా నిలిచారని గుర్తు చేశారు. కొండ ప్రాంతాల ప్రజల్ని టీడీపీ హయాంలో నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే మీకు సేవ చేసుకుంటానని, మీ కుటుంబంలో ఒకటిగా ఉంటానని అన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం కావాలంటే 2019లో కరోనా కష్టకాలమైనా ఎన్ని కష్టాలు వచ్చినా మాకు న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కావాలని చెప్పని ప్రతి ఒక్కరు గారు కోరుకుంటున్నారు. ఈరోజు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటూ ఒక అసమర్థత ఎమ్మెల్యేగా ఉండి ఎటువంటి కార్యక్రమాలు ఈరోజు కొండ ప్రాంతం ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమన్నా మాట్లాడగలరా? ఏమన్నా చేయగలరా? ఈరోజు ఒక అబద్ధపు ప్రచారం, వ్యక్తిగత ప్రచారం, మహిళలతో మాట్లాడిస్తాం. ఎందుకు ఈ దిగజారిపోయిన రాజకీయాలు గద్దె రామ్మోహన్ గారు? మీ వయసు ఏంటి? ఎంత గౌరవంగా మీరు ఉండాలి. కానీ దిగజారిపోయి మీ మీడియాలో, సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడతాం మీ విజ్ఞతకే. మీరేదో పేరు చెప్తారు, నాకు హోందాతనం ఉంది, నేను గౌరవంగా ఉంటానని చెప్పండి, కానీ మీ చేష్టల్లో మాత్రం దిగజారిపోయిన విధానం కనపడతాను. ఇవన్నీ గారు ప్రజానీకం గమనిస్తున్నారు. మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తానంటే మీరు తట్టుకోలేకపోతున్నారు.
సుమారు 7 కోట్ల వ్యయంతో వాటర్ పైప్ లైన్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, ర్యాంపులు కానీ ఇవన్నీ కూడా దేవినేని అవినాష్ గారి నాయకత్వంలో 7 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు మారుతీనగర్ కొండ ప్రాంతంలో ప్రజలు బ్రహ్మ నీరాజనం పలుకుతూ ఉన్నారు, బ్రహ్మ నీరాజనం పలుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజులో ర్యాంపులు కానీ, మెట్లు కానీ, సీసీ రోడ్లు కానీ వేసింది మీరే బాబు, మళ్ళీ మీరే మాకు వస్తే మాకు బాగుంటుందని అందరూ చెప్తా ఉన్నారు.